జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు ఎవరినందు అతిశయమిస్తున్నావు? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నమ్మను గొప్ప చేయడానికి, ఆయన నమ్మలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది మోకాళ్ళ నొప్పులని, బాడీ పెయిన్స్ అని చాలా మంది ప్రేయర్ రిక్వెస్ట్లు పెడుతూ ఉన్నారు. వారి కోసం ప్రార్థించండి. మరి అలాగే యవ్వన బిడ్డల కొరకు ముఖ్యంగా వారి కోసం ప్రార్థించండి. చాలామంది తొట్టిల్లిపోతున్నారు. మరి యవ్వన బిడ్డలు యవ్వన కాలమే దేవుడి కాడి మోసి మేలు పొందుకునే రీతిగా వారి కోసం ప్రార్థించండి. దేశ నాయకుల కొరకు ప్రార్థించండి. అలాగే మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కొరింథీయులు రాసిన పత్రిక రెండో రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అక్షరం ఆరో అక్షరమే. రెండో కొరింథీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఐదో అక్షరం ఆరో అక్షరమే. అటు గురించి నేను అతిశయించుదును, నా బలహీనతలోండి కాక నేను వేరే విషయంలో అతిశయించు. ఆరో అక్షరం చూడండి. నేను అతిశయించడానికి మరి నేను సత్యమే పలుకు, నేను అవివేకును కాకపోతును. నా వెందును ఎవరైనా చూచినాను, ఎవరైనా వినును కనుకోను, నన్ను ఎక్కువగా ఎంచునని అనుకు నేను అతిశయించుట మానుకుంటున్నాను. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఇక్కడ పౌలు గారు మనకి ఈ దినము చెప్తున్న మాట పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి పౌలు గారి ద్వారాగా మనకు తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ పౌలు గారు అతిశయించి ఉండనా సరే నేను అతిశయించను, నేను నా బలహీనలందు, అంటే తన బలహీనలందు నేను అతిశయించను. అంటే బలహీనం వచ్చినప్పుడు దేవుని అధికంగా స్తుతిస్తారు కాబట్టి నేను నా బలహీనలను పెట్టి నేను అతిశయించి స్తుతిస్తాను. నా నా నోటనొచ్చిన మాటను కానీ, నన్ను చూసిన వారు కానీ, నన్ను వెంబడించిన వారు కానీ ఎవరైనా నన్ను పొగుడుతారేమో అని ఒకవేళ పొగిడినా నేను తీసుకోను, నేను అతిశయమును మానుకుంటున్నానని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. పౌలు గారు గొప్ప పరిచర్య చేశారండి. పౌలు గారు చేసినంత పరిచర్య ఈ భూమండలంలో ఎవరు చేయలేదేమో అండి. మరి చండి, పౌలు గారు అంత గొప్ప పరిచర్య చేశారు. కానీ పౌలు గారు చెప్తున్న మాట అతిశయం తగదు, నేను అతిశయం పడతలేదు. మరి ఈరోజు దేవుడు మిమ్మల్ని అడుగుతున్నారు, మీరు ఎవరినందు అతిశయపడుతున్నారు? ఈ మాటలు వింటున్నప్పుడు మీలో సేవకులు ఉండొచ్చు, పరిచారకులు ఉండొచ్చు, విశ్వాసులు ఉండొచ్చు, ప్రార్థనా పరులు ఉండవచ్చు. మీరు ఎవరైనప్పటికీ కూడా మీరు ఎవరినందు అతిశయమిస్తున్నారు? నేను వాక్యం చెప్పాలి ప్రభా, నేను ఏం చేయను, నాకు సబ్జెక్ట్ ఏది ప్రభా అంటే నేను ఎప్పుడో చదివించి పెట్టుకున్నాను. ఏంటంటే కొరింథీ పత్రిక ఒక గూగుల్ మీట్లో మెసేజ్ అందించడం కోసం నేను ఇది నేను చెప్పడం పెట్టుకున్నాను కొన్ని సబ్జెక్టులు. అయితే కొరింథీ పత్రిక ఇది నాకు చెప్తున్నారు, అయితే ఇది ఎక్కడో ఉంది కదని వెతుక్కొని తీసుకొని వచ్చాను. ప్రభా ఏం చెప్తావు, వింటున్న వారితో నాతో నువ్వేం మాట్లాడుతావు, నాకు బయలుపరచంటే నీవు ఎవరినందు అతిశమిస్తావు? టైట్లు కూడా అదే వచ్చింది. సరే ప్రభా సిద్ధపరచు అని ప్రార్థన చేసుకొని దేవుడి దినం మనకి మాటలు అందజేస్తున్నాడండి. సిద్ధపరచు అంటే మనం ఎవరినందు అతిశమిస్తావు? కుటుంబం రూపంగా చూసుకుంటే మనం భర్త నందు భార్య అతిశయిస్తాడు, భార్య నందు భర్త అతిశమిస్తారు, లేదు భార్య భర్తలు పిల్లలందు అతిశమిస్తారు, లేక కొంతమంది పిల్లలు వీళ్ళు ఎలాగంటే వాళ్ళ కన్నా తల్లిదండ్రులు అదే పని చేస్తారు, వాళ్ళ కన్నా తల్లిదండ్రులు అదే పని చేస్తారు. కుటుంబంగా చూసుకుంటే, కుటుంబం పరిచర్యగా చూసుకుంటే ఇలా అతిశమిస్తారు. ఇది ఒక్క ఒకటండి చూడండి. రెండోది చూసుకుంటే కొంతమంది రాజకీయ నాయకులను చూస్తే వాళ్ళ బలమును పెట్టి, కొంత ఉన్నవారిని చూస్తే వారి డబ్బును పెట్టి అతిశమిస్తారు, కొంతమంది ఫ్యాన్స్ని పెట్టి అతిశమిస్తారు, కొంతమంది కులాన్ని పెట్టి అతిశమిస్తారు, కొంతమంది కొన్ని కొన్ని రకరకాలు అతిశమిస్తారు, కొంతమంది గోల్డ్ మెడల్ సాధిస్తే అతిశమిస్తారు, కొంతమంది మొత్తం రాష్ట్రాలన్నీ తిరిగి వస్తే అతిశమిస్తారు, కొంతమంది చూస్తే మరి ఇదంతా కొంత లోకం వైపు వరకు చెప్పుకున్నాం నెంబర్ వన్లో మనం కదండి. నెంబర్ టూలో చూసుకుంటే క్రైస్తవులు అండి. క్రైస్తవులు ఏం చేస్తారంటే అతిశయం ఎవరినందు అతిశమిస్తున్నారు? ఇందాక నేను చెప్పాను మొదటి వన్లో మరి లోకస్తులు ఎవరినందు వారు అతిశమిస్తారంటే వారు రాజకీయాన్ని పెట్టి, బలంగముని పెట్టి, డబ్బుని పెట్టి, వారు ఏదైనా సాధించే విజయాన్ని పెట్టి, వారు ఫస్ట్ క్లాస్ పాస్ అవుతే దాన్ని పెట్టి ప్రతీది కూడా వారు వారులో అతిశమిస్తూ ఉంటారు. మరి మన దాకా వచ్చినప్పుడు మనలో కూడా ఇదే అతిశయాలు ఉన్నాయండి, లేమనకండి. క్రైస్తవులు వారి సేవకుని చూసి అతిశమిస్తాడు, సేవకుని పొగుడుకుంటూ అతిశమిస్తాడు. కొంతమంది అయితే వారి సంఘంలో ఉన్న వారు ఎవరైనా బాగా గిటార్ వాయించని, పాటలు పాడని, కాంగో కొట్టని పరిచర్యలు చూసి అతిశమిస్తారు. సేవకుడు వారు ముందు కూర్చున్న జనాంగాన్ని చూసి అతిశయించే సేవకులు ఉన్నారు. వాళ్ళ కానుకలు వచ్చే కానుకలు పెట్టి అతిశయించిన వారు ఉన్నారు.
ఏదో రకంగా అతిశయించిన వారు క్రైస్తవులు కూడా ఉన్నారండి. దేవుడి దినము చెప్తున్నాడు అతిశయం ఎవరినందు. ఇక్కడ పౌలంత గొప్ప సేవ చరిత్రలన్నీ మనం తిరగేసుకున్నా ఎవ్వరు చేయలేదు. అంత గొప్ప వ్యక్తి చెబుతున్న మాట, నేను అతిశయమును మానుకుంటుని, నాలో ఏదైనా అతిశయం వస్తుందేమో నాకు నేనే పరీక్షించుకుంటున్నాను కూడా చెప్తున్నాడండి. మరి మనం ఎందుకు ఇలా పరీక్షించుకోలేకపోతున్నాం? కొంతమంది ప్రసంగం బాగా చెప్పారండి, నేను ఎంత బాగా ఎవరైనా వచ్చి ఇక్కడ చూడండి, పౌలు గారు ఈ ఆరో వచనంలో ఏమంటున్నారంటే, నన్ను ఎవరైనా పరీక్షించి నా నోటంతా వచ్చిన మాట ఎవరైనా గ్రహి కొనుక్కొని నన్ను పొగుడుతారేమో, నన్ను దానివల్ల నాకు అతిశయం వస్తుందేమో, నేను మానుకుంటున్నానని చెప్తున్నాడు. అంటే అతిశయం క్రైస్తవులకి అది వ్యర్థం. మనం అంతే చూసుకోండి, గలతీ పత్రికలో ఒక మాట చెప్తారండి పౌలు గారు కూడా, మనం సిలువ వేయబడిన క్రీస్తునందు అతిశయించి ఉండాలంట. లోకంలో మనము సిలువ వేయబడి వారు ఉండాలంట. మనం దేనినందు అతిశయించాలంటే క్రీస్తునందు అతిశయించాలండి. హల్లెలూయా. ఎవ్ ఎలాగా డబ్బుని చూసి, బలంగాని చూసి, రాజకీయ నాయకులను చూసి, వీళ్ళని, ఫ్యాన్స్ని, కుటుంబాల్ని, స్నేహితుల్ని, బంధువుల్ని, హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరిని, ఇలాంటి వారిని చూసి అతిశయించడం కాదు కానండి, మన కొరకు కలవరలో ప్రాణం పెట్టాడు చూడండి, దేవుని చూసి మనం అతిశయించాలండి. మనకి ఎందుకంటే ఆయన మనకి గొప్పవాడండి. మనల్ని మనం ఇంకా పాపంగా ఉన్నప్పుడే ఆయన మనకు ప్రాణం పెట్టి నరకాన్ని తెప్పించాడండి. పాపం ఊపులోంచి మనల్ని విడిపించాడండి. అందుకు బట్టి దేవుని స్తుతిస్తూ అతిశయించాలి. నీ అతిశయం ఎవరినందు? నేను చెప్పగలండి, ఈ గుండెల మీద చేసి చెప్పగలండి. నాకు వెనక ముందు ఎవ్వరు కూడా లేరు. నా వెనక ముందు అంతా నా దేవుడే. నేను ప్రభునందే అతిశయిస్తున్నాను. అందుకే నేను అందరికీ దూరంగా ఉన్నా చాలా హ్యాపీగా ప్రభునందు సంతోషంగా ఉన్నానండి. నాలుగు గోళ్ళ మధ్యన గడుపుతున్న ప్రభు నన్ను సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే నాతో దేవుడున్నాడు, దేవుడితో నేనున్నాను. ఆయన నందే నేను అతిశయిస్తున్నాను. నాకు సిరి సంపత్తులు ఏమీ లేవండి. నా సిరి సంపత్తులు సర్వము నా యేసయ్యండి. మరి మీకు పౌలుకు కూడా దేవుడే క్రీస్తునందే అతిశయిస్తున్నాడు. అందుకే కదా గలతీ పత్రికలో చెప్తున్నాడు ఆయన మాట. మీకు ఇంకా చెప్పాలంటే గలకి గలతీ పత్రిక ఏ అధ్యాయం అంటే గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో అండి. అయితే మన కొరకు అంటే మన కొరకు సిలువలో ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారినే మనం అతిశయించాలి. ఆయనే కదండి, మనం అందరం కూడా ఆయన నందు అతిశయిస్తూ ఉండాలి. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరెవరి నందు అతిశయిస్తున్నారు?
మీరు ఎవరిని చూసి అతిశయించుకుంటున్నారు? నీ పిల్లల్ని చూసినప్పుడు పిల్ల దేవా నీకు స్తోత్రం, మాకు ఇంత మంచి పిల్లల్ని ఇచ్చావు, నీ ప్రేమను వరకు చూపించేవారుగా మమ్మల్ని సిద్ధపరచు ప్రభా అని ఇలా మనం సిద్ధపడి ఉండాలండి. నీ సేవకుడు మంచి వాక్యం చెప్తున్నాడు అనుకో, అక్కడ మీరు బలపడుతున్నారనుకో, ప్రభా మా ఆత్మలు నశించిపోకుండా మాకు మా సంఘంలో ఇంత మంచి బోధకుడిని ఉంచినందుకు నీకు స్తోత్రం. కానీ మా బోధకుడు మా సేవకుడు కడవరకు తప్పుపోకుండా నువ్వు కాపాడు ప్రభా అని ప్రార్థించేవారుగా ఉండాలండి. నీకు ఎవరైనా హెల్ప్ చేస్తారనుకో, నువ్వు ఎక్కడికో వెళ్ళాలి కానీ బస్సు మిస్ అయింది, కానీ వెళ్ళే పని అర్జెంటు, కానీ ఆ సమయంలో ఎవరో ఒకరు నీకు కార్ లిఫ్ట్ ఇవ్వచ్చు లేదా బైక్ అందుకు పెట్టి ప్రభు అత అతనికి thanks చెప్పు. కానీ అధికంగా దేవుణ్ణి నువ్వు స్తుతించు. ప్రభా నాకు ఇంత హెల్ప్ చేసావు, నాకు ఈ సమయానికి మనిషిని పంపించావు, నీకు స్తోత్రం ప్రభా, నీ అందే నాకు ఆనందం సంతోషం అని దేవుని ఆనందించినట్టు దేవుడు సంతోషపడేవారుగా మనం ఉండాలండి. హల్లెలూయా. అంతేకాదు ప్రతి విషయంలో కూడా నీకు గుణవంతమైన భార్య వచ్చినందుకు ప్రభా నాకు ఇంత మంచి భార్య ఇచ్చావు, నీకు వందనాలు. నీకు తాగుబోతు లాంటి సాడిస్ట్ లాంటి భర్త దొరక ప్రభా బయటికి వెళ్ళి సువార్త చేసుకోలేనేమో, ఇదిగో నాకు సక్రియలు పెట్టి నా భర్తను మార్చుకున్నట్టుగా నాకు సహాయం చేయి, ఈ భర్తను పెట్టి నీకు స్తోత్రం అని దేవుని స్తుతించాలి. ప్రతి విషయం నీకు మంచి భర్త దొరికినా దేవుని స్తుతించాలి, చెడ్డ భర్త దొరికినా దేవుని స్తుతించాలి, మంచి భార్య దొరికినా దేవుని స్తుతించాలి, మంచి కుటుంబమైనా దేవుని స్తుతించాలి. ఒకవేళ నీ కుటుంబం నీకు వ్యతిరేకంగా ఉన్నా వారు మార్చే అవకాశం నీకు దేవుడిచ్చాడని దేవుని స్తుతించాలి. అన్ని వేళలో దేవుని స్తుతి స్తుతి స్తుతించుకుంటూ ఉంటే మనకి ఈ లోకంలో దేన్నందు అతిశయం రాదండి. ఆయన నందు అతిశయముగా మనం జీవించగలం. ప్రియ నా సహోదర సహోదరాల, నా స్నేహితులారా, దేవుడు ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేన్నందు అతిశయమిస్తున్నావు? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఎవరితోనూ నువ్వు సంభాషించినప్పుడు దేని విషయంలో అతిశయించి మాట్లాడుతున్నావు? పరిచర్య చేసేవారు మీరు ప్రార్థన గంటలు గంటలు చేస్తున్నాను, నీలో అతిశయం ఉందా? నువ్వు అలా ప్రార్థన చేసే ఆత్మ నీలో ఉంచిందే దేవుడు. హల్లెలూయా. మంచి ప్రసంగం చేస్తున్నానని ఒకవేళ నీలో అతిశయం ఉందా? నువ్వు అలా ప్రసంగించడానికి ఒక ఆత్మ నుంచిందే దేవుడు, అది మర్చిపోకు. నీవు గొప్ప అనేక చోట్ల అనేక ప్రాంతాలు తిరిగి మరి కరపత్రికలు లేదా దుర్బోధల మీద యుద్ధమును చేయడం, లేదా చాలామంది చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో అండి, ఒకరి మీద ఒక దుమ్ములు పెట్టుకుని అటువంటి అరికెట్టి సమాధాన పరిచయలోను అది కూడా దేవుడి ఆత్మ అనుగ్రహిస్తుంది. దేవుడు నీకు ఒక ఫలం ఇచ్చాడు, దాంట్లో నుంచి అభివృద్ధి అవ్వడానికి కూడా దేవుడే నీకు సాయం చేస్తున్నాడు. నీ సొంతదంటూ ఏదిని కూడా జరగలేదు, జరగదు కూడా.
ప్రతిదీ ప్రభువే మనకు అనుగ్రహిస్తూ మనం అతిశమిస్తూ ఉండాలి ప్రభువులో. ఈరోజు పరీక్షించుకుందాం, దేనివల్ల మనం అతిశమిస్తున్నామో అవన్నిటినీ మనం ఈ దినము విసర్జిస్తాం. విసర్జించి ప్రతి నిమిషం ప్రభునందు నువ్వు అతిశమించు. ప్రభా నాకు ఇది ఇచ్చావు, నీకు స్తోత్రం, నీలోనే నేను పరితపించడానికి అతిశమించడానికి కృప దయచే అని దేవుణ్ణి అడిగితే మనకు సహాయం చేస్తాడండి. మనం దేన్నందు అతిశమించామంటే అది మనకు ఉండదండి. గర్వించినా మనకి నాశనానికి తీసుకెళ్తుందండి. చాలామంది వీళ్ళు గర్విస్తూ ఉంటారు, మాకు అయ్యి ఇయ్యి అని. గొప్ప మనం తగ్గింపు కలిగి ఉండాలి. ఉన్నది లేదు అని కాదండి, అన్ని వేళలో తగ్గింపు కలిగి ఉంటే దేవుడు మనల్ని ఇచ్చిస్తాడు. ఎంత ఇచ్చిస్తే అంత దీన మనసు కలిగి ఉండాలి. ఒక్క మాటగా చెప్పాలంటే ఎలా ఉండాలంటే రూతు వలె ఉండాలి మనం, మరియ వలె ఉండాలి మనం, పిస్కల వలె ఉండాలి మనం. పౌలు ఎంతగా దేవుడు హెచ్చించాడో, ఎంత తగ్గించుకుని ప్రభుత్వ సావాసం కలిగి ఉన్నాడో అలా ఉండాలి. అపోస్తలుడైన పేతురులాగా ఉండాలి. దావీదులాగా దేవుడు ఎంత హెచ్చించినా సరే ఆయన దేవునందు మరి నాట్యం ఆడుస్తూ దేవుని స్తుతించేవారుగానే ఉన్న అతిశయించాడని దేవుని నందు అలాగ ఉండాలండి మనం. యోసేపులాగా ఉండాలండి. యోసేపు ఎన్ని శ్రమలు పడినా దేవుడు హెచ్చించినప్పుడు దేవుని నందు అతిశయించాడు, దేవుని మహిమపరిచాడు. అలా ఉండాలి మన జీవితం. దానియేలులాగా ఉండాలి. దానియేలు ఒక ఒక చోటకు వచ్చేసారు, తల్లిదండ్రులు విడిచిపెట్టేసి వారు ఒక చోట పనికి వచ్చేసారు. అక్కడి నుంచి దానియేలు ఒక స్టెప్ ఒక స్టెప్ ఒక స్టెప్ ప్రధానమంత్రిగా అక్కడ ఉన్నాడండి. దానియేలు మీద ఎన్నో చెడ్డ మాటలు పలికినా సరే దేన్ని పట్టించుకోలేదు. ప్రభువునందు అతిశయించాడు, ప్రభువునే గురువుగా పెట్టుకున్నాడు. అందుకే దానియేలు గారు గొప్పగా మరి అక్కడ మరి జరగడం అయిందండి. దానియేలు చూసి ఆ రాజు కూడా ఆశ్చర్యపోయాడండి. అలా ఉండాలండి మనం. ప్రభువునందు మనం అతిశయిస్తూ ఉంటే మనల్ని చూసి అనేక అన్యజనులు ప్రభు వైపు నడుస్తారు. అనేక వారు సమస్యలు పోయిన వారు వారు దేవుడి ఆత్మను పొందుకుంటారు. మనం ఎలా ఉండాలండి? ప్రభువులో అతిశయించే వారు ఉండాలి. పౌలు గారు పన్నెండు మంది శిష్యులు కదండి. పౌలు గారిని కలిపితే పన్నెండు మంది శిష్యుల్లో ఒక్క మాట ఎవరైనా పలికారా? అదేనండి ఆ మాట ఏంటంటారా? నేను క్రీస్తుని పోలి నడిచాను, మీరు నన్ను పోలి నడవండి అని చెప్పిన మాట ఎవరున్నారు బైబిల్లో అండి? ఎవ్వరూ లేరండి. ఒక పౌలు ఒక్కడేనండి. పౌలు గారు ఒక్కరే చెప్పారండి ఈ మాట. హల్లెలూయా. అంత గొప్ప పౌలు గారు ఆ మాట చెప్పారు కాబట్టి మనం ఎలా ఉండాలి? క్రీస్తునందు అతిశమిస్తూ క్రీస్తుని పోలి నడవాలంటే క్రీస్తుని పోలి పౌలు గారు నడిచాడు, మనం పౌలు గారిని పోలి నడవాలండి. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. ఎటు అటు నడుస్తున్నామో, ఎవరినెవరిని చూసి అతిశమిస్తున్నామో ఈ దినం అవన్నిటిని విడిచిపెట్టుకుని, ప్రభా నీ యందు అతిశమించే కృప నాకు దయచే, నీ యందు సంతోషించే కృప నాకు అనుగ్రహించని ప్రార్థించి వేడుకుందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాదినిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. Amen, amen.